దెయ్యాలున్నాయని మీలో ఎంతమంది నమ్ముతారు? పోనీ అవి కేవలం మన భ్రమే అని ఎంతమంది కొట్టిపారేస్తారు? ఈరోజు నేను చెప్పబోయే కథ దెయ్యాలంటే అస్సలు భయం లేని, కేవలం సైన్స్ని మాత్రమే నమ్మే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ది. కానీ రాజస్థాన్లో ఒక పాడుబడిన ఇంటి తలుపులు తెరిచాక అతని నమ్మకాలే కాదు, అతని జీవితం కూడా తలకిందులైంది. రాజస్థాన్ ఈ పేరు వినగానే మన కళ్ళ ముందు మెదిలేవి ఎడారులు, పురాతనమైన కోటలు, రాజుల చరిత్రలు. ఇక్కడి ప్రతి ఇసుక రేణువు వెనుక ఒక కథ ఉంటుంది. కొన్ని చోట్ల చరిత్రతో పాటు వెన్నులో వణుకు పుట్టించే భయం కూడా దాగి ఉంటుంది. మీ అందరికీ కుల్దారా గురించి తెలిసే ఉంటుంది, బాన్గఢ్ గురించి వినే ఉంటారు. కానీ దయ్యాల పీడ వదలాలంటే మాత్రం రాజస్థాన్లోని మెహందీపూర్ బాలాజీ గుడికి వెళ్లాల్సిందే. మన కథ కూడా ఆ క్షేత్రానికి ముడిపడే ఉంది. ఇక కథలోకి వెళ్తే, అమెరికాలో ఆర్యన్ అనే యువకుడు ఉండేవాడు. టెక్నాలజీ, లాజిక్ తప్ప వేరే ఏది నమ్మని మనిషి. తన చిన్ననాటి స్నేహితుడు రాహుల్ పెళ్లి కోసం ఇండియాకు వచ్చాడు. రాహుల్ ఫోన్ చేసి, ఆర్యన్, జైపూర్లో ఒక పెద్ద ప్యాలెస్ని బుక్ చేశాం, సినిమా సెట్టింగ్లా అదిరిపోతుంది, త్వరగా వచ్చేయని ఆహ్వానించాడు. ఆర్యన్ చాలా ఉత్సాహంగా జైపూర్లో ల్యాండ్ అయ్యాడు. ఎయిర్పోర్ట్లో స్కూల్ ఫ్రెండ్స్ అయిన రాజ్, గీత, రాహుల్ అతన్ని గ్రాండ్గా రిసీవ్ చేసుకున్నారు. అందరూ లైఫ్లో బాగా సెటిల్ అయిన వారే. గీత అక్కడే లోకల్గా ఒక ఫేమస్ ఇంటీరియర్ డెకరేటర్గా సెటిల్ అయిపోయింది. అందరూ ఆ ప్యాలెస్కి చేరుకున్నారు. ఆ ప్యాలెస్ అందం చూసి ఆర్యన్ ఫిదా అయిపోయాడు. జర్నీ చేయడం వల్ల మధ్యాహ్నం అంతా కాస్త రెస్ట్ తీసుకుని నిద్రపోయారు. సాయంత్రం అందరూ సంగీత్ ఫంక్షన్కి అటెండ్ అయ్యారు. ఫంక్షన్ అయిపోయింది. రాత్రందరూ టెర్రస్ మీద కూర్చొని చిన్ననాటి సంగతులన్నీ గుర్తు చేసుకుంటూ ఉన్నారు. అప్పుడు గీత ఒక విషయం గుర్తు చేసింది. గైస్, మీ అందరికీ గుర్తుందా, మన స్కూల్ వెనుక కాలిపోయిన ఒక పాత భవనం ఉండేది. గత ముప్పై ఏళ్ళుగా దాని తలుపులు ఎవరూ తెరవలేదు. అక్కడ ఒక టీచర్ సజీవ దహనమైందని ఇప్పటికీ లోపల నుండి తలుపులు తీయండి అని అరుస్తున్న చప్పుళ్ళు వినిపిస్తాయని అంటారు. అది మీ అందరికీ గుర్తుందా అని అడుగుతుంది. ఆర్యన్ నవ్వి కొట్టిపారేశాడు. గీత, నువ్వింత మోడ్రన్గా ఉండి ఇంకా ఈ మూఢనమ్మకాలన్నీ నమ్ముతావా? ఇవన్నీ సినిమాల్లో చూడ్డానికి బాగుంటాయి, నిజ జీవితాల్లో కాదు అన్నాడు. కానీ రాజ్, రాహుల్ మాత్రం సీరియస్ అయ్యారు. వద్దు ఆర్యన్, మన క్లాస్మేట్ కునాల్ గుర్తున్నాడా? వాడు ఆ బిల్డింగ్ చుట్టూ తిరిగేవాడు, చివరికి పిచ్చివాళ్ళ అయిపోయాడు. అక్కడ ఖచ్చితంగా ఏదో ఉంది అని వారించారు. కానీ ఆర్యన్ వినలేదు. ఆత్మలు లేవని నిరూపించడానికి ఫ్రెండ్స్ అందరినీ ఆ అర్ధరాత్రి వేళ ఆ పాడుబడ్డ స్కూల్ దగ్గరికి తీసుకువెళ్ళాడు. ప్యాలెస్ నుండి ఆ ప్యాలెస్ నుండి ఆ ప్లేస్ ఒక అరగంట దూరం మాత్రమే. దారంతా భయంకరమైన నిశ్శబ్దం. కారు ఆ పాత స్కూల్ దగ్గరకు వచ్చి ఆగిపోయింది. అప్పుడు టైం పన్నెండున్నర అయింది. చుట్టూ చిమ్మ చీకటి. వెన్నెల వెలుగులో ఆ పాడుపడ్డ భవనం ఒక రాక్షసిలా కనిపిస్తుంది. గీత వణుకుతూనే ఆ కిటికీ వైపు చూడండి అంది. అది ఆ కాలిపోయిన గది. ధైర్యం ఉంటే వెళ్ళరా అని రాజు ఆర్యన్ని రెచ్చగొట్టాడు. ఆర్యన్ నవ్వుతూ ముందుకు కదిలాడు. అది కేవలం రాళ్ల కుప్పతో ఉన్న ఇల్లని అతని నమ్మకం. దగ్గరకు వెళ్ళాడు. తలుపు చాలా పాతది, తుప్పు పట్టింది. అతను అలా చేయి వేయగానే పెద్ద శబ్దంతో తలుపు కింద పడిపోయింది. అంతే, లోపల నుండి భరించలేని దుర్వాసన బయటకు వచ్చింది. అది చనిపోయిన జంతువు వాసన కాదు, కాలిపోయిన మనిషి మాంసం వాసన. అప్పుడే ఆర్యన్కు క్లియర్గా వినిపించింది, ఎవరో తన పేరు పిలిచినట్టు, ఆర్యన్ అని. అతను లోపలికి అడుగు పెట్టబోతుండగా రాహుల్ గట్టిగా అరిచాడు, వద్దు ఆర్యన్, వెనక్కి వచ్చేయి. ఫ్రెండ్స్ భయం చూసి ఆర్యన్ వెనక్కి వచ్చేశాడు. కానీ కింద పడిన ఆ తలుపు మళ్ళీ పెట్టడం మర్చిపోయాడు. ముప్పై ఏళ్లుగా బందీగా ఉన్న ఒక దుష్టశక్తి అతను బయటికి వదిలేశాడు అని అతనికి అప్పుడు తెలీదు. అందరూ తిరిగి ప్యాలెస్కి వచ్చేశారు. అంతా నార్మల్గానే ఉందనుకున్నారు. కానీ అసలు కథ అప్పుడే మొదలైంది. మరుసటి రోజు మెహందీ ఫంక్షన్కి గీత కనిపించలేదు. రాత్రి ఆర్యన్ రాజ్ ఆమె గదికి వెళ్తే గీత చలితో వణుకుతూ దుప్పటి కప్పుకొని మూలుగుతుంది. ఏమైంది గీత అని అడిగితే ఆమె చెప్పిన సమాధానం వాళ్ళ రక్తం గడ్డకట్టేలా చేసింది. నిన్న మనం కారులో వస్తున్నప్పుడు ఆ ఇంటి దగ్గర ఒక ఆమె నిలబడి నన్ను చూసింది. ఆ తర్వాత కారు అద్దంలో కూడా ఆమె కనిపించింది. రాత్రి నా బెడ్ పక్కన నిలబడి బాత్రూంలో ఉన్నప్పుడు కూడా ఆమె నాతోనే ఉంది. ఆవిడ మామూలుగా లేదు, శరీరం మొత్తం కాలిపోయింది. ఆర్యన్ ఇంకా నమ్మలేదు. కానీ లిఫ్ట్లో వెళ్తున్నప్పుడు అతనికి మళ్ళీ అదే కాలిపోయిన మాంసం వాసన వచ్చింది. వెనుక ఎవరో ఉన్నట్టు ఊపిరి శబ్దం. టెర్రస్ మీదకు వెళ్తే ఎవరో తన వెనుక నుండి వేగంగా పరిగెత్తినట్టు, వికృతంగా నవ్వినట్టు శబ్దాలు వినిపించాయి. అప్పుడు ఆర్యన్కు అర్థమైంది ఏదో తప్పు జరిగిందని. అందరూ గీత గదికి వెళ్ళారు. మనమందరం వెళ్ళి ఆ ఆత్మని క్షమాపణ అడుగుదాం, ఆ తలుపుని మళ్ళీ లాక్ చేసి వద్దాం అని నిర్ణయించుకున్నారు. రాత్రి రెండున్నర అయింది. గీత, ఆర్యన్ మళ్ళీ ఆ స్కూల్ దగ్గరికి వెళ్ళారు. రాజ్ సామాన్లు తేవడానికి బయటికి వెళ్ళాడు. ఆర్యన్ ఆ ఇంటి ముందు నిలబడి క్షమాపణ చెప్పడం మొదలుపెట్టాడు. నన్ను క్షమించు, తెలియక తప్పు చేశాను అని. అప్పుడు వెనక నుండి గీత, ఆర్యన్ తలుపు తెరిచింది నువ్వే కదా, లోపలికి వెళ్ళి సారీ అడుగు అంది. ఆర్యన్ లోపలికి అడుగు పెట్టాడు.
అప్పుడు వినిపించింది ఒక వికృతమైన నవ్వు. ఆర్యన్ పక్కకి తిరిగి చూస్తే అక్కడ నవ్వుతున్నది గీత కాదు, ఆమె శరీరాన్ని ఆవహించిన ఆ కాలిపోయిన టీచర్ ఆత్మ. గీత కళ్ళు పూర్తిగా తెల్లగా మారిపోయాయి. గొంతు మగ గొంతులా మారిపోయింది. ముప్పై ఏళ్ళుగా ఈ తలుపు తెరుచుకుంటుందని ఎదురు చూస్తున్నాను. ఈరోజు నీ రక్తం రుచి చూడకుండా వదలను అని ఆర్యన్ గొంతు పట్టుకుంది. ఆర్యన్ ఊపిరి ఆగిపోయింది. చావు కళ్ళ ముందు కనిపిస్తుంది. సరిగ్గా అదే సమయానికి తడేల్ అని మరో తలుపు శబ్దం బద్దలు కొట్టారు. ఎవరో లాగుతున్నట్టు కొడుతున్నట్టు శబ్దాలు. ఆర్యన్ స్పృహ కోల్పోయాడు. కళ్ళు తెరిచేసరికి అతను కారులో ఉన్నాడు. గీతను తాళ్లతో కట్టేసింది. వాళ్ళు వెళ్తున్నది జైపూర్కి కాదు, నేరుగా మెహందీపూర్ బాలాజీ టెంపుల్. అక్కడ ప్రేత్రాజ్ సర్కార్ దర్బార్లో గీతలోని deyyam వికృతంగా అరుస్తూ జుట్టు విరబోసుకుని ఊగుతోంది. ఎంతో కష్టం మీద పూజలు చేసి ఆ ఆత్మను గీత శరీరం నుండి వేరు చేశారు. అందరూ తిరిగి పెళ్లికి వెళ్ళిపోయారు. పెళ్లి సజావుగా జరిగింది. అంతా బాగుందనుకుని ఆర్యన్ తిరిగి వెళ్తుంటే రాహుల్ ఒక చివరి సర్ప్రైజ్ అని మళ్ళీ ఆ స్కూల్ దగ్గరికి తీసుకువెళ్ళాడు. ఆర్యన్ భయపడ్డాడు. కానీ అక్కడ చూస్తే ఆ పాత స్కూల్ బిల్డింగ్ లేదు. జేసీబీలతో దాన్ని కూల్చేశారు. ఇక్కడ కొత్త స్కూల్ కడుతున్నారు ఆర్యన్, ఇక ఆ deyyam బాధ ఎవరికీ ఉండదు అన్నాడు రాహుల్. ఆర్యన్ సంతోషంగా అమెరికాకు వెళ్ళిపోయాడు. కానీ కథ ఇక్కడితో అయిపోలేదు. రెండున్నర సంవత్సరాల తర్వాత ఆర్యన్కు ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆర్యన్, ఆ స్థలంలో కొత్త స్కూల్ కట్టారు కదా, అక్కడ ఈ మధ్య ఒక చిన్నారి శవం దొరికింది. రాత్రులు ఎవరో ఒక కాలిపోయిన టీచర్ పిల్లల కోసం వెతుకుతోందట. పాత స్కూల్ కూల్చేశారు, కానీ ఆత్మకు ఇల్లు లేకుండా చేశారు. ఇప్పుడు అది ఇంకా ప్రమాదకరంగా మారింది. ఆ కొత్త స్కూల్ ఇప్పుడు దేశంలోనే పెద్ద హాంటెడ్ స్కూల్గా మారిపోయింది. చూసారా ఫ్రెండ్స్, కొన్ని తలుపులు ఎప్పటికీ మూసే ఉంచాలి. వాటిని కుతూహలంతో తెరిస్తే పర్యవసానం ఇంత భయంకరంగా ఉంటాయి. మీకు కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని real horror stories కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.